అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. భాస్కర దండకాన్ని సందర్భంగా ఆలపించబోతున్నాను. శ్రీ సూర్యనారాయణ వేదపారాయణ లోకరక్షామణి దైవ చూడామణి ఆత్మరక్షామణి నమో పాపహర్త నమో విశ్వకర్త నమో విశ్వభర్త నమో దేవతా చక్రవర్తి పరబ్రహ్మమూర్తి త్రిలోకైకనాథాదినాథ మహాభూత భేదంబులున్నీవయై బ్రోచుడెల్లప్పుడున్ భాస్కర పద్మినీ వల్లభ గానలోల త్రిమూర్తి స్వరూప విరూపాక్ష నేత్ర మహాదివ్య గాత్ర అచించావతార నిరాకారధార పరాకయ్యయోయ్య తాప్రతయాభిలాదావాగ్ని దుర్దాంత నిర్దూత నిస్సార గంభీర సంభావితానీక శోకంబులన్ గ్రాగియ కాకినై చిక్కి ఏ దిక్కుయున్ లేకయున్నాడని వాడనో తండ్రి నీ జాయమాన సుకంప కటాక్షంబు నన్ సన్మునీంద్రాది సంసూయమాన త్రిమూర్తి స్వరూపుండవయ్యుండి చండాసు సారజ్యమున్గట్టియున్ అశ్వంబుదానుంటి చక్రంబు మార్కాండువై చంబన రాక్షసాది సులంగాంచి కర్మానుషుజ్జో అగరోషంబులంద్రుంచి కీర్తి ప్రతాపంబులన్మించి నీదానులన్గాంచి ఇష్టార్థముల్ ఎత్తువో దృష్టి వేల్ప మహాపాప కర్మలకున్ నిలయంబైన ఈ దేహ భారంబుగానీక సర్వోత్తమ ఎప్పులంద పులందప్పులన్ నేరముల్మాని సహస్రాంశుడా పట్టని కీర్తింపగా నేర్తునా ద్వాదశాత్మా దయాలుత్వముంజూపి నా ఆత్మభేదంబులన్ బాపి పోషింప నీ వంతు నిన్నున్ ప్రశంసింప నా వంతు శేషభాషాదిపుల్ గానగాలేరు నీ దివ్య రూప ప్రభావంబుగానంగ నేనెంత నెల్లప్పుడున్ నేనల్పజీవుండనే నీచుడన్ నేన్ మహాకష్టుడన్నిష్టమున్ లేదు నీ పాద పద్మంబులే సాక్షి దుశ్చిత్తముంబాపి నిశ్చంతముగజేయవే కామితార్థప్రదా ఈ మహిన్ నిన్ను కీర్తించు నిన్ను మహాజన్మ జన్మాంత రవ్యాధి దారిద్ర్యముల్ బోయి కామ్యార్థముల్ కొంగు బంగారు తంగేడు జున్నై ఫలించున్ మహాదేవా నమస్తే నమస్తే నమః.